రాహుల్ గాంధీ ఎందుకు సక్సెస్ అవ్వలేదు అని కారణం ఏంటి?
రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే ప్రచారం అయిన దాన క్యాండిడేట్ ఓడిపోతున్నాడు. యొక్క ఆత్మ అనేది రాహుల్ గాంధీ ఇంకా తిరుగుతున్నాడు. అదే మీరు ఇప్పుడు ఇక్కడే ప్రత్యక్షంగా చూడండి. ఇది అకస్మాత్తుగా చనిపోయాడు. చనిపోయినప్పుడు ఏమైంది, ఇట్లా ఫోటో మీద స్కానర్ పెడితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఏమన్నట్టు అతని యొక్క ఆత్మ ఇక్కడ తిరుగుతున్నాడు. ఆత్మకు మోక్షం వస్తే స్కానర్ ఓపెన్ కాదు, ఫోటో క్లోజ్ అయిపోతుంది, నెగిటివ్ పవర్ చూపిస్తుంది. అంటే ఆయన ఆత్మ ఇక్కడనే ఉందన్నాడు. ఆత్మ అనేది రాహుల్ గాంధీ ఇంకా తిరుగుతుంది.
గురుగారు నమస్తే.
నమస్కారం అండి,
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
సో రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు అండ్ ప్రియాంక గాంధీ గారు. సో ఇప్పుడు దీని నుంచి ఏం చెప్పబోతున్నారు అండ్ రాహుల్ గాంధీ ఎందుకు సక్సెస్ అవ్వలేదు అనే టాపిక్ చెప్తున్నారని నాకు అర్థమైంది. సో చెప్పండి, కారణం ఏంటి?
ఇప్పుడు రాహుల్ గాంధీ అనుకుంటే ప్రధానమంత్రి కావాలి, హై లెవెల్ పొజిషన్లు ఉండాలి అని ఇప్పటికి పెళ్ళే చేసుకోలేదు.
అవును.
కోట్ల ఆస్తులు ఉన్నాయి. మామూలుగా రోడ్డు మీద తిరిగేటోడు పెళ్లి చేసుకుంటాడు, ఏమేమో కోరికలు ఉంటాయి. కానీ అన్ని ఆస్తులు ఉండి అంత ఉండి కూడా అతను ఏం చేయలేకపోతున్నాడు. దీనికి కారణం అనేది వాళ్ళకి తెలుసో తెలియదో కానీ నేను రీసెర్చ్ చేసి కనుక్కునేది ఏంటంటే, ఈయన ప్రధానమంత్రి మనకు చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఆయన వారసుడుగా వీళ్ళిద్దరు ఉన్నారు. ఇక మన భారతదేశంలో ఏంటంటే అమ్మాయికి వారసత్వం రాదు, అబ్బాయికి వారసత్వం వస్తుంది.
అవును.
కాబట్టి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, రాజకీయానికి వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీకి పెద్ద మనిషి ఉండాలి, ప్రెసిడెంట్ పోస్ట్. అయితే ప్రియాంక గాంధీ ఏమో మామూలుగా పెళ్ళి అయిపోతుంది కాబట్టి వేరే కుటుంబానికి వెళ్ళిపోతుంది కాబట్టి ఆమెకు ఆ రాజకీయ వారసత్వము రాదు. కానీ వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఆమె కూడా రాజకీయాలనే తిరుగుతుంది ప్రజెంట్. అదే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ మీరు రాహుల్ గాంధీ ప్రచారం చేస్తే ప్రచారం అయిన దాన క్యాండిడేట్ ఓడిపోతున్నాడు. మీరు బాగా గమనించండి. మొన్న మన తెలంగాణలో కూడా రాహుల్ గాంధీ వచ్చి ప్రచారం చేసిండు, ప్రియాంక గాంధీ వచ్చి ప్రచారం చేసిండు. ప్రియాంక గాంధీ రాకుండా రాహుల్ గాంధీ ఒక్కడే ప్రచారం చేస్తే ఖచ్చితంగా ఓడిపోవాల్సిందే. కావాల్సిన మీరు ఎక్కడైనా ఏ రాష్ట్రాన్నైనా చూడండి, టెస్ట్ చేసుకోండి. దీనికి కారణం ఏంటంటే రాహుల్ గాంధీకి నెగిటివ్ ఎనర్జీలో ప్రాబ్లం ఉంది. అంటే నెగిటివ్ ఎనర్జీస్ అటాక్ అయినాయి. అతను రోజు యోగా చేస్తాడు, మెడిటేషన్ చేస్తాడు కాబట్టి మనకు యాక్టివ్గా కనబడుతుండు. కానీ అతను ఎన్నుకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది రిమూవ్ కావు. నేను చూసిన రీసెర్చ్ ప్రకారం ఏంటంటే వాళ్ళ ఫాదర్ అకస్మాత్తుగా చనిపోయాడు.
అవును.
అప్పుడు ఎవరికైనా సరే మనకు మన పిల్లల మీద ప్రేమ ఉంటుంది. తండ్రి అకస్మాత్తుగా చనిపోతే ఎక్కడ పోతుంది అలా ప్రేమ? కొడుకు దగ్గరికి వెళ్తుంది. అయ్యో నా కొడుకు ఎట్లుండు అని. ఆ శరీరం వదిలేసినా కానీ ఆత్మ అనేది, ఆత్మకు సావు అనేది ఉండదు. అది నీళ్ళలా మంటలా భూమిలా ఎక్కడ వారేసినా కానీ ఆత్మ చనిపోదు. ఎన్ని రోజులకున్నా ఎక్కడో ఒక దగ్గర తిరుగుతుంటుంది. మోక్షం అనేది ఎంతో పుణ్యం చేసినాకే మోక్షం వస్తుంది. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికి మోక్షం అనేది లేదు. ఈ ఆత్మలు అనేది గాలిలో తిరుగుతున్నాయి. అయితే ఇదేంది, నేను చూసిన ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు హై లెవెల్ పొజిషన్ కోలేకపోతే ఇబ్బంది ఎందుకు కలుగుతున్నాయని చెక్ చేసిన అన్నట్టు. చెక్ చేస్తే ఏమైంది, రాజీవ్ గాంధీ యొక్క ఆత్మ అనేది రాహుల్ గాంధీ ఇంకా తిరుగుతుంది. అదే మీరు ఇప్పుడు ఇక్కడే ప్రత్యక్షంగా చూడండి. ఇది స్కానరు. దీనికి నేను నెగిటివ్ ఎనర్జీ కిట్ ఇవ్వడం జరిగింది. నెగిటివ్ ఎనర్జీ స్కాన్ చేస్తుంది. ఇది రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ అకస్మాత్తుగా చనిపోయాడు. చనిపోయినప్పుడు ఏమైంది, ఇట్లా ఫోటో మీద స్కానర్ పెడితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయితే ఏమన్నట్టు, అతని యొక్క ఆత్మ ఇక్కడ తిరుగుతున్నట్టు. ఆత్మకు మోక్షం వస్తే స్కానర్ ఓపెన్ కాదు, ఫోటో క్లోజ్ అయిపోతుంది. నెగిటివ్ పవర్ చూపిస్తుంది. అంటే ఆయన ఆత్మ ఇక్కడనే ఉందన్నట్టు.
ఓకే.
అంటే ఎవరినో ఒకరిని బేస్ చేసుకొని మన భారతదేశంలో తిరుగుతుంది మనుషులలో. ఎవరు మంచి మీద ఉంటేనే చూపిస్తుంది, లేదు చూపించదు. స్పిరిట్ ఫోటో స్కాన్ అయ్యి ఓపెన్ అవుతుందంటే చూపిస్తున్నట్టు.
ఓకే.
ఇంకో ఇక్కడ ప్రియాంక గాంధీ ఉంది, అంటే ఆయన కూతురు, రాజీవ్ గాంధీ కూతురు. ఇంకో ఇక్కడ పెట్టాను, ఓపెన్ కావట్లేదు. అలానే ఇగో రాహుల్ గాంధీ దగ్గరికి వచ్చాను, రాహుల్ గాంధీ దగ్గర ఓపెన్ అవుతుంది. ఇంకో ప్రియాంక గాంధీని ఇటు పెట్టి రాహుల్ గాంధీని ఇటు పెడతా. ఇంకో రాహుల్ గాంధీ దగ్గర ఓపెన్ అయిపోతుంది మిషన్. ప్రియాంక గాంధీ దగ్గర ఓపెన్ కాదు, రాజీవ్ గాంధీ దగ్గర ఓపెన్ అవుతుంది. అంటే ఈయనకు రాజీవ్ గాంధీకి ఎవరి మీద ప్రేమ ఉంది? బిడ్డ మీద కన్నా కొడుకు పైన ప్రేమ ఎక్కువ. ఎవరికైనా సహజంగా ఉండేది కొడుకు మీద ప్రేమ ఉంటుంది.
అవును.
ఏనో ఒకరికి కూతురు మీద ప్రేమ ఉంటుంది, మీ మీద మీ ఫాదర్కు ఉన్నట్టు.
<laughs>
ఇంకా ఇట్లా ఇప్పుడు దీని మీద నాప్కిన్ మూసి ఇది క్లోజ్ అయిపోతుంది. దాని మీద మూయి ఇది క్లోజ్ అయిపోతుంది. అంటే కొద్దిసేపు మనము ఆ స్పిరిట్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు, మూసేస్తున్నాడు. మొత్తం క్లోజ్ చేయి. ఇగో తీయండి, మళ్ళీ ఒకసారి మీయండి. ఇట్లా ఇట్లా క్లోజ్ అవుతుంది. అంటే ఆయన యొక్క స్పిరిట్ ఈయన మీద ఉన్నట్టు. అంటే ఇక్కడ కొద్దిసేపు ఇది స్కాన్ చేస్తుంటుంది. మనం వాళ్ళని ఇక్కడ చూపిస్తున్నాం కాబట్టి ఇది టక్కున స్కాన్ చేసుకుంటుంది. ఇప్పుడు ఆయన దగ్గర లేదంటే ఆయన దగ్గర ఉన్నట్టే, మనం కొద్దిసేపు ఇక్కడ వాడుతున్నాం కాబట్టి కనబడుతుంది, మనకు తెలుస్తుంది అన్నట్టు. ఎక్కువసేపు ఉంటే మళ్ళీ ఓపెన్ అయిపోతుంది మిషన్. కొద్దిసేపు మాత్రమే చూపించగలుగుతాం. ఇట్లా దీన్ని అతని దగ్గరకు పోతేనే బంధించి సరి చేస్తే రాహుల్ గాంధీ మంచిగా అవుతాడు. తర్వాత చెప్తా, తీయండి ఒకసారి.
ఇది ఇంకొకటి మీకు ఇప్పుడు మీరు బతికిన వాళ్ళు ఎవరు, చనిపోయిన వాళ్ళు ఎవరు అనేది కూడా నేను చూపిస్తాను స్కానర్ తోటి. ఇప్పుడు ఇద్దరు ఇట్లా ఈయన చనిపోయాడు, ఈయన బతికిన నా కంటికి తెలుసు. ఎవరైనా మిస్ అయిపోయిన వ్యక్తులు ఉంటారు, అతను ఎక్కడ ఉండే ఎవరు తెలియదు. నా దగ్గరకు వస్తే అతను చనిపోయినా బతికిండా ఉండాలి ఎలా చెప్పగలుగుతా. ఇది రాహుల్ గాంధీ, ఇది రాజీవ్ గాంధీ. ఇప్పుడు రాహుల్ గాంధీ మీద రాజీవ్ గాంధీ మీద ఇద్దరి మీద చూపిస్తుంది నెగిటివ్ పవర్. ఇగో ఈయన మీద చూపిస్తుంది నెగిటివ్ పవరు, ఇగో ఈయన ఇద్దరి మీద చూపిస్తుంది. ఇప్పుడు రాహుల్ గాంధీని మూయి, రాహుల్ గాంధీని మూసేయి, ఆయన బతికున్నాడు, మంచిగా ముయ్యి, మంచిగా ముయ్యి. ఇప్పుడు ఇగో క్లోజ్ అవుతుందా? అయితలేదు.
అక్కడొక్కటే నెగిటివ్ ఎనర్జీ ఉంది.
ఆయన బతుకున్న వ్యక్తి కాబట్టి క్లోజ్ కాదు, చనిపోయిన వ్యక్తి మీద మూస్తేనే బతుకున్న వ్యక్తి దగ్గర క్లోజ్ అవుతాయి ఆరా. అంటే ఈయన చనిపోయిన వ్యక్తి, ఆయన బతికిన వ్యక్తి. ఇంకా మీకు క్లోజ్గా అంటే ఇగో ఇట్లా అన్నట్టు. ఇగో రాజీవ్ గాంధీ మీద మూస్తే రాహుల్ గాంధీ క్లోజ్ అవుతుంది, అది ఇక ఓపెన్ అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఈడ కూడా ఓపెన్ అవుతుంది, ఇక ఈడ కూడా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇవ్వండి, ఇక మొత్తం మూసిన ఆయన ఈడ ఓపెనే ఉంటుంది. అంటే ఈయన స్పిరిట్ అయింది కాబట్టి ఓపెన్ అవుతుంది. ఆయన బతికున్న వ్యక్తి, బతికున్న వ్యక్తి స్పిరిట్ గారు, చనిపోయిన వాళ్ళే అవుతారు. ఇది అన్నట్టు. అయితే మొత్తం మీద ఏంటంటే ఈయన ప్రజెంట్ ఇప్పుడు మన దేశానికి కాబోయే ప్రధానమంత్రి, అంటే ఆ రేసులో ఉన్నాడు, ప్రధానమంత్రి రేసులో. ఎన్నిసార్లు అవకాశం వచ్చినా అందుకోలేకపోతున్నాడు. అయితే ఈయన ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడ ఓడిపోవడము, సీట్లు తక్కువ రావడము, లేదా మిరాకిల్ జరిగి వీళ్ళ వచ్చే సీట్లు వేరే వాళ్ళకు పోవడం జరుగుతుంది. అది ఎప్పుడైతే ప్రియాంక గాంధీ వచ్చి ఈయన ప్రచారం చేస్తుందో అక్కడ సీట్లు గెలవడం జరుగుతుంది. ఒక్కసారి కంపెనీకి వచ్చిపోతే అక్కడ ఉన్న క్యాండిడేట్ గెలుస్తుంది. అయితే మొత్తం ఫుల్ టైం ఈయననే ప్రచారం చేస్తే మటుకు ఓడిపోవడం జరుగుతుంది. అయితే ఈయనకు Indian National Congress Party president, అంటే ఈ కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ వాళ్ళ యొక్క పార్టీ యొక్క హై లెవెల్ ప్రెసిడెంట్ పోస్ట్, ఆ పోస్టుకు ఈయనను రాహుల్ గాంధీని ఒకసారి ఎన్నిక చేసిర్రు, వాళ్ళదే కాబట్టి ఆయన ఉంచుదాం ఒకసారి అని చేస్తే ఈయన ఎన్ని సంవత్సరంన్నర 2017 డిసెంబర్ నుంచి 2019 జూలై వరకే ఆ పోస్ట్లో పదవిలో ఉన్నాడు. ఆయనకి ఏమైందంటే ఆ పదవిలో ఉంటే దానికి న్యాయం చేయలేకపోతుండు. అంటే ఆలోచన చేయాలి, ఆలోచన విధానం బంద్ అవుతుంది నెగిటివ్ ఎనర్జీ ఉంటే. మనం ఏం చేస్తున్నామో అర్థం కాదు. అయితే ఎక్కడైనా చూడండి మీరు, ఏమైనా మాట్లాడాలనుకుంటే ఆ ఏరియాలో పోయిన రాజకీయ నాయకులు రాసిన స్క్రిప్టే చదువుతాడు. స్వతహాగా స్క్రిప్ట్ పక్కన వేసి నోటికి మటుకు మాట్లాడాడు. ఎప్పుడు కూడా మనం ఏ స్క్రిప్ట్ అయితే ఇస్తామో ఆ స్క్రిప్ట్లో ఉన్నదే చదువుతాడు. ఎందుకంటే ఆలోచన విధానం అనేది బంద్ అవుతుంది ఈయన నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయినందుకు. ఇప్పుడు ఈ రాజీవ్ గాంధీ ఒక్కడే కాదు, ఇలాంటివి వీళ్ళు సాయం చేసిన వాళ్ళు ఎంతోమంది ఈయన వెనక తిరుగుతుంటారు.
ఈయన రోజు మెడిటేషను, యోగా చేస్తాడు కాబట్టి మనకు యాక్టివ్గా కనబడుతుండు. ఎవరైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళు యోగా చేసినా, గుడికి పోయినా, మెడిటేషన్ చేసినా వాళ్ళు నష్టాలతోటి నడుస్తుంటారు కానీ అనారోగ్యం కలగదు, ఆరోగ్యంగానే ఉంటారు, చేసే పనులు లాస్ అవుతుంటాయి. అయితే ఈయన ఏ పని చేసినా కానీ లాసులోనే ఉన్నాడు. అందుకే పెళ్లి చేసుకోలేదు. అంటే పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండదు. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయితే పెళ్ళి అయితే విడాకులు అవుతాయి. భార్యకున్న భర్తకున్న విడాకులు తీసుకుంటారు. పెళ్లి కాని వాళ్ళు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయినా పెళ్ళి చేసుకోరు. ఎందుకంటే వాళ్ళకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉండదు. అంటే ఆపోజిట్ అమ్మాయి మీద కానీ అబ్బాయి మీద వాళ్ళకి ఫీలింగ్స్ రావాలి, ఫీలింగ్స్ అనేటివి కలగవు. అంటే వాళ్ళకు ఆలోచన రాదు. మనం అనుకుంటాం ఆయన రాజకీయ నాయకుడు బాగా ఇబ్బంది పడుతుండు, బాగా తిరుగుతుండు కాబట్టి టైం లేదనుకుంటాం. కోట్ల ఆస్తుంది, ఎన్నో కోట్లు ఉన్నాయి, కావాలనుకుంటే ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా అమ్మాయి వస్తుంది చేసుకోనికి, వీళ్ళ కొరకు ఆస్తుంది కాబట్టి. ఆయనకు ఆ కాన్సెప్టే లేదు. అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళకు అసలు పెళ్లి చేసుకోవాలన్న కోరిక అనేది ఉండదు, పెళ్లి చేసుకోరు. అయితే ఈయన ఏ పని చేసినా లాస్లో నడుస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది తీసేస్తేనే ఈయన ప్రధానమంత్రి కాగలుగుతాడు, లేకపోతే ప్రధానమంత్రి ఎన్ని రోజులకు కూడా కాలేడు. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఆయనకు ఆ సీట్లను రానియదు. ఆ సీట్లు వచ్చినా ఈయనను కాకుండా పక్కలను చేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ఖర్గే ఏం చేసిర్రు, కాంగ్రెస్ పెద్ద మనిషిని ఈయనకి ఇస్తా అంటే తీసుకున్నాడు. ఎందుకంటే దాన్ని న్యాయం చేయలేకపోతున్నా. అంటే ఆలోచన చేయాలి, అన్ని రాష్ట్రాల గురించి ఆలోచన చేయాలి, అందరి పబ్లిక్ గురించి ఆలోచన చేయాలి, అందరి గురించి చెప్పాలి, చెప్పలేకపోతుండు. కాబట్టి ఆయన చేయలేకపోతుండు. ఈయన ఇప్పుడు పార్లమెంట్ మెంబర్, ఈయన ఇండియా యూత్ కాంగ్రెస్లో పనిచేస్తుండు, నేషనల్ స్టూడెంట్ యూనియన్కు పెద్ద మనిషి ఉన్నాడు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి పెద్ద మనిషి ఉండు, రాజీవ్ గాంధీ చారిటబుల్ ట్రస్ట్కి పెద్ద మనిషి ఉండు రాహుల్ గాంధీ. ఇవన్నీ ఉన్నా కానీ ఏమవుతుందంటే ఆ హోదాలో ఉండు కాబట్టి ఆస్తులను ఆలే కాబట్టి ఆయన ఉండిపోతుండు ఉంటుండు. అసలు Indian National Congress party president తీసుకుంటే తీసుకుంటాడు. దాన్ని తీసుకున్న వాళ్ళు తర్వాత అయ్యేది ప్రధానమంత్రి అయ్యే పొజిషన్ వాళ్ళకే ఉంటుంది. అంటే మొత్తం వాళ్ళ చేతిలో ఉంటారు. మొత్తం భారతదేశంలో ఉన్న ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా ఆయన చెప్పినట్టు. ఇప్పుడు ఖర్గే చెప్పినట్టు వినాల్సి వస్తుంది అందరూ. ఈ రాహుల్ గాంధీ కూడా ఖర్గే మాటనే వినాలి, ఎందుకంటే ఆయన పెద్ద మనిషి వీళ్ళకన్నా. ఎట్లా అంటే ఈయనకి నెగిటివ్ ఎనర్జీ వచ్చినందుకు ఆయన దాన్ని అందుకోలేకపోతుడు, చేయాలని ఇంట్రెస్ట్ లేదు, ఎక్కడికైనా స్పీచ్లు ఇవ్వాలంటే స్వతహాగా స్పీచ్లు ఇవ్వలేడు, ఎవరైనా రాసేసిన స్క్రిప్ట్ చదవాల్సి వస్తుంది, అప్పుడు తప్పులు రాసితే తప్పే చదువుతాడు.
అంతే.
ఇప్పుడు ఆ రాజకీయ నాయకుడు అక్కడ ఏరియాలో ఉన్న ఆయన ఎవరి మీద కోపం ఉంటే అది రాసేసాడు అంట, ఈయన టకటక చదివేశాడు. అప్పుడు ఏమవుతుంది, అన్నీ వేస్ట్ చదివిండు వేస్ట్, ఒక ఇన్ఫ్లుయెన్స్ అనేది పోతుంది, ప్రజలను మెస్మరైజ్ చేయలేకపోతుండు.
పోతుంది. అవును,
ఈయన ఏడా స్పీచ్ ఇచ్చినా పెద్దగా అట్రాక్ట్ ఉండదు, పట్టించుకోరు జనాలు. ఎప్పుడైతే మనము ప్రజలను అట్రాక్ట్ చేయలేకపోతున్నామో మన ఇంకా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. కాబట్టి ఈ రాహుల్ గాంధీకి నెగిటివ్ ఎనర్జీల ప్రాబ్లం ఉంది. ఈ ఆత్మలు ఆయన ఇంకా తిరుగుతున్నాయి. అతి ప్రేమతోటి ఈ తిరుగుతున్నందుకు ఆయన మ్యారేజ్ కాకుండా ఉండిపోయిండు. కోట్ల ఆస్తులున్నా భారతదేశం మొత్తం ఎంపీలు ఎమ్మెల్యేలు ఆయన చేతులు ఉన్నా కానీ ఆయన ప్రధానమంత్రి కాలేకపోతుండు. అసలు ఇస్తామంటే తీసుకునే పొజిషన్లో లేడు, నాకు వద్దు అంటున్నాడు. అంటే టాప్ పొజిషన్ తీసుకొని దాన్ని ఆలోచించేంత విధానం నాకెందుకులే అన్న ఒక ఆలోచనతో ఉన్నాడు. ఈ మధ్యకాలంలో అన్ని రాష్ట్రాలు తిరిగి అంటే మెడిటేషన్ యోగా చేస్తున్నట్టు కొద్దిగా యాక్టివ్ అయిపోయి కొద్దిగా మనకు యాక్టివ్గా కనబడుతుంది. కానీ ఈయన ఎక్కడ ప్రచారం చేసినా అక్కడ ఇబ్బంది వస్తుంది. ఈ ఫ్యూచర్లో ప్రధానమంత్రి కావాలంటే ఈ నెగిటివ్ ఎనర్జీలను మొత్తాన్ని బంధించి సరి చేసిన వస్తుంది. కనీసం ఒక నెల రోజులు వారు ఇంకా ఉండి ఆ నెగిటివ్ ఎనర్జీని అన్నింటిని బంధిస్తేనే ఆయన ఫ్యూచర్లో ప్రధానమంత్రి కాగలుగుతాడు. లేకపోతే మటుకు ప్రధానమంత్రి కావడానికి చాలా ఇబ్బందులు వస్తాయి. ఆయన పెళ్లి కూడా చేసుకోలేకుండా ఇలానే ఉండిపోతాడు. ఎంత ఆస్తున్నా కానీ ఏం చేయలేకపోతుంది. కాబట్టి నెగిటివ్ ఎనర్జీ ఇంత ఇబ్బంది పెడుతుంది మంది పబ్లిక్ను. కాబట్టి మీరు ఎవరైనా ఇలా రాజకీయంలో రాణించలేకపోయినా, వ్యాపారంలో నష్టం వచ్చినా, మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, మీరు ఏ పని చేసినా ఎవరు అసలు మిమ్మల్ని లెక్కనే పెట్టరు, తీసి పక్కన మారేస్తారు. మీరు వస్తున్నారంటే వాళ్ళు పక్కకు దారి మళ్ళీ దూరం వెళ్ళిపోతుంటారు. ఇలాంటి ఇబ్బందులతో ఉన్న కొంతమంది నేను చూసిన ఈ మధ్యకాలంలో ఏంటంటే 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, 45-50 ఏళ్ళు దాటిన వాళ్ళు రాత్రిపూట నిద్ర టాబ్లెట్ వేసుకొని నిద్రపోతున్నారు. ఎందుకని అడిగితే మాకు నిద్ర వస్తలేదు అంటారు. ఎందుకు వస్తలేదంటే బాగా మనం అప్పటిదాకా మన వాళ్ళకు సేవ చేసి ఏమేమో పనులు చేసి ఉంటాం కాబట్టి మన బంధువులు కానీ చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ ఆత్మలు వచ్చి వీళ్ళని అటాక్ చేసి ఉంటాయి. వాటితో నిద్ర రాక ఏం చేస్తారు, ట్యాబ్లెట్ వేసుకుని నిద్రపోతాయి. ఆ ట్యాబ్లెట్ నిద్ర వస్తుంది అంటారు, కానీ అది కిడ్నీలు లివర్ ఇవన్నీ పాడు చేస్తుంది ట్యాబ్లెట్. ఎప్పుడు మైండ్ను ముద్దు వారుస్తుంది, ఏ పని చేయలేరు, ఆలోచన చేయలేరు. కాబట్టి ఇలా నిద్రపోకుండా బాధపడుతున్నా కానీ నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి. వాళ్ళు మా దగ్గరకు వస్తే నెగిటివ్ ఎనర్జీని బంధించి వాళ్ళని సరి చేసి ఈ యాక్టివ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎవరున్నా సరే, ఎంత పెద్ద సీరియస్ ప్రాబ్లం ఉన్నా సరే మా దగ్గరకు వస్తే సరి చేస్తాం. ఇవి నెగిటివ్ ఎనర్జీ అనేది డాక్టర్లకు అర్థం కాదు, ఈ నిద్ర రాకపోవడం అనేది జబ్బు కాదు. ఈ డాక్టర్లకు అర్థం కాని అనారోగ్య సమస్యలు కూడా నెగిటివ్ ఎనర్జీ తోటి ఇబ్బంది ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా సరే తగ్గేయడం జరుగుతుంది. 100కు 100% గ్యారంటీ. మీకు తక్కువ అయిపోతుంది, తక్కువ కాకపోతే మాదే బాధ్యత.
ఓకే ఓకే గురుగారు, నిజంగానే మీలో ఎవరైనా సరే ఇలాంటి ఎంత చూపించుకున్నా తగ్గట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అని ఫీల్ అవుతుంటే కనుక ఖచ్చితంగా ఒకసారి కన్సల్ట్ చేయండి. సో ఏ ప్రాబ్లం ఉందనేది చెప్పేస్తారు. సో అందరికీ ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. Thank you very much గురుగారు. ఈరోజు నిజంగానే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అండ్ లైవ్లోనే చాలా చూపించారు. Thank you very much.